Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్, నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ ప్రమోషన్ పేరిట అని చెప్పేసి ఇద్దరు శ్రీలంకకు చెందిన వాళ్ళు హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీని మోసం చేశారు, అతని దగ్గర డబ్బులు బాగా గుంజేశారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి సార్. అసలు ఇష్యూలో ఏం జరిగింది, ఎలా మోసపోయారు, ఎవరు మోసం చేశారు, మరి పవన్ కళ్యాణ్ గారి మూవీకి దీనికి సంబంధం ఏంటి సార్, మీరేం చెప్తారు?
యా అంటే ఇప్పుడు ఆన్లైన్ మోసాలు, సోషల్ మీడియా మోసాలు రకరకాలుగా పెరిగిపోయినాయి. ఇదొక విచిత్రమైన మోసం. నేను ఈ మధ్యకాలంలో ఇట్లాంటి మోసం వినలేదు. ఇదొక విచిత్రంగా ఉంది. దీన్ని గురించి ఇంకా నాకు చాలా డౌట్లు అయితే ఉన్నాయి. బట్ ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకు ఏంటంటే, ఉద్యోగి పేరు కూడా ఇవ్వట్లేదు, పాపం సిగ్గుపడుతున్నట్టు ఉన్నాడు అతను. సో ఒక ప్రైవేటు ఉద్యోగి, ప్రైవేట్ కంపెనీలో పనిచేసే ఉద్యోగికి క్యాసినోలో వెళ్ళి అక్కడ గ్యాంబ్లింగ్ ఆడే అలవాటు ఉంది. గోవాకి వెళ్ళి చాలామంది మన తెలుగులో, ఆ మధ్య కూడా ఒక ఫ్రెండ్ చెప్తున్నాడు, ఎక్కడ చూసినా అక్కడ క్యాసినోలో తెలుగు వాళ్ళే ఉన్నారు సార్ మొత్తం అని.
హ్మ్.
సో మనోళ్ళు బాగా వెళ్తున్నట్టుగా ఉన్నారు గోవాకి క్యాసినోలకి. అది క్యాసినో అనేది కూడా ఒక అడిక్షన్, గ్యాంబ్లింగ్ అనేది అడిక్షన్ మనకు తెలుసు. పైగా అక్కడ డ్రగ్స్ కూడా బాగానే దొరుకుతాయి. కొంత అమ్మాయిల వ్యవహారం ఉండే వాళ్ళకి అమ్మాయిలు కూడా దొరుకుతారు. సో మందు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వీటన్నిటి రీత్యా అక్కడ గోవాలో ఉంటుంది. అయితే ఈ మధ్య కూడా ఒక తెలుగు అతన్ని చంపేశారు అక్కడ హోటల్లో. క్రైమ్ పెరిగింది, అందువల్ల కూడా గోవాలో టూరిజం కూడా బాగా దెబ్బతినింది లేటెస్ట్గా. బట్ ఇదేంటంటే ఈ ప్రైవేటు సంస్థ ఉద్యోగి గోవాలో క్యాసినో ఆడుతున్నప్పుడు అతనికి శ్రీలంక నుంచి ఇద్దరు పరిచయం అయ్యారు. ఒక అతని పేరు ఉదయరాజ్, ఇంకొక అతని పేరు వివేక్. వీళ్ళిద్దరూ పరిచయం అయ్యి ఇతనితో కలిసి మందు కొట్టడం, వాళ్ళే కొంత ఖర్చు పెట్టడం ఇవన్నీ చేశారు. సో మందు పోయడం ఇట్లాంటివి. దాంతో మనోడు వాళ్ళకి బాగా అట్రాక్ట్ అయ్యాడు. రెండోది ఏంటంటే డబ్బులు రకరకాలుగా సంపాదించవచ్చు, బ్రహ్మాండమైన స్కీమ్ మా దగ్గర ఒకటి ఉందని అతన్ని చెప్పారు.
హ్మ్.
సో ఇతనికి ఆల్రెడీ మరి క్యాసినోలో ఏమన్నా డబ్బులు పోగొట్టుకున్నాడా లేదో తెలియదు, కానీ మొత్తానికి డబ్బులు సంపాదించవచ్చు అంటే ఇతనికి వాళ్ళ మీద నమ్మకం ఏర్పడింది. దాంతో వాళ్ళు ఒక స్కీమ్ చెప్పారు. ఆ స్కీమ్ ఏంటంటే, మేము సినిమాల పెద్ద సినిమాల ప్రమోషన్లు చేస్తుంటాము, online detail promotions, detail marketing మాది పెద్ద ఎత్తున ఉంది. సో మేము మాకు ఇప్పుడు డబ్బులు డెఫిషియన్సీ ఉంది. వాళ్ళు ఏంటంటే ముందు పబ్లిసిటీ చేసినాక కానీ మనకు డబ్బులు రావు. అయితే మాకేంటంటే మేము దీంట్లో మంచి ప్రాఫిట్స్ ఉన్నాయి, డబుల్ డబుల్ ఉంది. సో నువ్వు నాకు ఫ్రెండ్ అయినావు కాబట్టి నీకు ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాము. అదేంటంటే నీ నువ్వు ఒక ఇరవై లక్షలు పెట్టగలిగితే నీకు డబ్బులు వస్తుంది, నలభై లక్షలు డబ్బులు మీకు ఇస్తాము అని చెప్పారు. ఫస్ట్ సుజిత్ది పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ చూపించి దానికి సంబంధించిన పబ్లిసిటీ మెటీరియల్ అంతా కూడా చూపించారు.
హ్మ్.
చూపించి దానికి అగ్రిమెంట్లు అలాంటివి ఏదో చూపించారు ఇతనికి. ఇలాగ మాకు వచ్చింది, మా చూడు, మా మేము వాళ్ళ సంస్థతో అగ్రిమెంట్లు కూడా చేసుకున్నాం, ఆల్రెడీ స్టార్ట్ చేసాము పబ్లిసిటీ వర్క్. సో మాకు కానీ కొంత ఫండ్స్ ప్రాబ్లం ఉంది, మేము డైవర్ట్ చేస్తున్నాం రకరకాల ఫండ్స్, నువ్వు కానీ కొంత పెట్టగలిగితే నీకు డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇతను నమ్మి ఇరవై లక్షలు ఇచ్చాడు. వాళ్ళు ఏం చేశారంటే రెండు సార్లుగా ఈ అబ్బాయికి అకౌంట్కి ఇరవై ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేశారు.
హ్మ్.
బాగా జరిగింది, మనకి డబ్బులు వచ్చాయి అని. కానీ డబ్బులు ఇస్తామన్నారు కదా, అది రాలేదు, ఈ సినిమాలో రాలేదు. అమరన్ సినిమా ఇదా, ఇది వచ్చి అమరన్ సినిమా అనమాట.
హ్మ్.
ఓజీకి కొద్దిగా లేట్ అవుతుంది, ఈ లోపల అమర్ సినిమా అమరన్ సినిమాకి అర్జెంటుగా కావాలని చెప్పి ఇతని దగ్గర ఇరవై తీసుకున్నారు. మళ్ళీ ఇతనికి ఇరవై ఐదు ఇచ్చారు. అంటే ఐదు లక్షలు తక్కువ టైంలోనే ఇతనికి లాభం వచ్చింది.
ఓకే.
దాంతో ఇతనికి ఆశ కలిగింది, ఓహో వీళ్ళు నమ్మకంగా ఇస్తారు, సో వీళ్ళకి డబ్బులు ఎక్కువ ఇస్తే ఇంకా మనకి ఎక్కువ వస్తుంది. డబ్బులు అని చెప్పారు కానీ డబ్బులు అంత రాలేదు, దీంట్లో ఐదు లక్షలు మాత్రం వచ్చింది, నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఇంకా ఎక్కువ వస్తుంది అని చెప్పారు. వీడు ఇరవై పెట్టి ఇరవై ఐదు వన్ మంత్ లోపలే వచ్చేసరికి తను ఇంకా దేంట్లో కూడా ఇంత రిటర్న్ రాదు కాబట్టి ఇతను ఏం చేశాడంటే మళ్ళీ అడిగారు వీళ్ళు, పుష్ప టూకి కంగువాకి ఇవన్నీ కూడా మనకి పబ్లిసిటీ వచ్చింది అని చెప్పి మళ్ళీ సేమ్ పద్ధతిలో నమ్మించారు.
హ్మ్.
నమ్మించ డబ్బులు అడిగారు. దాంతో ఇతను ఇతని దగ్గర ఉన్న గోల్డ్, ఇల్లు అన్నీ అమ్మేశాడు. గోల్డ్ ఇల్లు ఉంటే ఇల్లు కూడా అమ్మేసి దాదాపు కోటి ముప్పై నాలుగు లక్షలు, ఒకసారి డెబ్బై ఆరు లక్షలు, ఒకసారి యాభై ఎనిమిది లక్షలు, రెండు దఫాలుగా వాళ్ళకి ఇచ్చేశాడు. వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు ఇచ్చినంత వేగంగా రిటర్న్ ఇవ్వాల, అది పెట్టండి ఇది ఇది కావాలని మొత్తానికి అతన్ని ప్రెజర్ చేసి పెట్టించేశారు. డెబ్బై ఆరు లక్షలు ఒకసారి, యాభై ఎనిమిది లక్షలు, మొత్తం కోటి ముప్పై నాలుగు లక్షలు అతను వీళ్ళకి ఇచ్చాడు.
హ్మ్.
దాన్ని వీళ్ళు స్వాహా చేసి కనబడలే. ఇతను ఫోన్లు చేస్తే తీయడం మానేశారు. సో ఇతను ఏం చేయాలి, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు, శ్రీలంక బ్యాచ్. దాంతో ఇతను మోసపోయాడని గ్రహించి అతను వచ్చి సిసిఎస్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. సో ఇది బేసిక్గా అతని స్టోరీ. ఇక ఈ స్టోరీలో మనకు అర్థమయ్యేది ఏంటి, ఈ ప్రైవేట్ ఉద్యోగి గ్రీడ్ అర్థమవుతుంది వాళ్ళకంటే కూడా.
హ్మ్.
ఎందుకంటే ఎవరైనా అంటే ఇతనికి మినిమం కామన్ సెన్స్ లేదా అనిపిస్తుంది మనకి. ఒక పబ్లిసిటీ, ఒక సినిమాకి నేను వచ్చి నీకు చెప్తాను, ఇట్లా సినిమా పబ్లిసిటీ నాకు ఇచ్చారు, నువ్వు ఒక ఇరవై లక్షలు ఇస్తే నేను డబ్బులు ఇస్తాను. నువ్వు చెప్పాల్సింది సినిమా పబ్లిసిటీ వాళ్ళు ఇస్తారు కదా నీకు, నేను ఇచ్చేది నేను పెట్టేది ఏంది, నువ్వు నాకు డబ్బులు ఎలా ఇస్తావు అనాలి. అంటే ఇది గ్రీడ్ కదా, డబ్బులు ఎక్కువ కావాలి కాబట్టి వాళ్ళు ఏం నమ్మించారు ఇతన్ని, వాళ్ళు లేటుగా ఇస్తారు, బిగినింగ్ ఇవ్వరు వాళ్ళు, సినిమా పెద్దోళ్ళు కదా, వాళ్ళని మనం డిమాండ్ చేయడం, ఇప్పుడు మనకు డబ్బులు ఇస్తే మాకు ఎక్కువ ప్రాఫిట్ ఉంటుంది దీంట్లో, నీకు సగం ఇస్తామని, నీకు రెట్టింపు ఇస్తామని చెప్పారు.
హ్మ్.
సో ఇతని దగ్గర హామీ ఏం లేదు. ఎప్పుడైనా బిజినెస్ లేకో లేకపోతే పెట్టుబడులు పెట్టేటప్పుడు మామూలు గుడ్డి సూత్రం ఏంటంటే prepare for the worst. Prepare for the worst అంటే ఈ డబ్బులు పోయినా పర్లేదు అనుకునే పెట్టాలా. ఎందుకంటే ఇతనికి గ్యారంటీ ఏముంది, వాళ్ళకి లాస్ రావచ్చు, వాళ్ళు పెట్టిన డబ్బులు అవతల నుంచి సినిమా వాళ్ళు ఇవ్వకపోవచ్చు, లేదా వీళ్ళే కూడా మోసం చేయొచ్చు అనేది అబ్బాయికి ఉండాలి కదా, పెట్టిన అబ్బాయికి. అవేమి లేకుండా ఓన్లీ గ్రీడ్. వీళ్ళు తెలివిగా ట్రాప్ ఏం చేశారు, ఫస్ట్ ఐదు లక్షలు ఎక్స్ట్రా ఇచ్చారు. This is trap. ఈ ట్రాప్లో పడ్డాడు.
హ్మ్.
మళ్ళీ కూడా ఈ అబ్బాయికి ఐదు వస్తే మనకి ఇరవైకే ఐదు వస్తే నలభైకి పది వస్తాయి కదా, ఇలా ఆలోచించుంటాడు మనోడు. సో గ్రీడ్, ఫియర్ ఈ రెండు స్టాక్ మార్కెట్లో కానీ, ఈ కానింగ్ గేమ్ అంటారు, ఈ మోసపూరిత గేమ్స్లో కానీ, ఈ రెండు మనిషికి ఉంటేనే ఆ రెండు వల్లనే మనుషులు లాస్లోకి వెళ్ళిపోతారు. ఎక్కువగా గ్రీడ్ ఉంటుంది స్టాక్ మార్కెట్లో. ఫియర్ కూడా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు ఫియర్ పనిచేస్తుంది, ఫియర్ ఫ్యాక్టర్.
హ్మ్.
ఎందుకంటే స్టాక్ మార్కెట్ డౌన్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కడు అమ్మేసుకుందామని ఆల్రెడీ లాస్లో ఉంటాడు. ఇంకొక నాలుగేళ్ళు మూడేళ్ళు ఆగితే పెరుగుతాయి, కానీ వీడు అంత ఓపిక ఉండదు, ఆ భయంతో ప్యానిక్ అయిపోయి అమ్మేస్తారనమాట. సో అందుకని చాలామందికి స్టాక్ మార్కెట్లో కూడా లాసులు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇదే అనమాట. సో గ్రీడ్ అండ్ ఫియర్ ఈ రెండు కంట్రోల్ చేసుకోకపోతే ఏ బిజినెస్లో అయినా కష్టం. రెండవది ఏంటంటే కొన్ని మినిమం ప్రోటోకాల్స్ మనం పెట్టుకోవాలి లైఫ్లో. అంటే ఎవడైనా ఎక్కువ ఇస్తున్నాడంటేనే దాన్ని మనం డౌట్ చేయాలి. ఆ మధ్య కూడా వచ్చి మాకు five percent six ten percent ఇస్తారంట, నూరు లక్ష పెడితే పది రో ఎవ్రీ మంత్ ఎనిమిది వేలు ఇస్తారు, ఇట్లాంటి స్కీములు చాలా ఉన్నాయి. సో అవి మనకు కూడా చెప్తారు, నమ్మి వచ్చిందని కూడా చెప్తారు, వస్తుంది. ఇప్పుడు నేను ఒక లక్ష నీకు ఇచ్చాను, నువ్వు దాంట్లో నాలుగు నెలలు ఇచ్చావు అనుకో, నాలుగు నెలలు ఎంత అయింది, ముప్పై రెండు వేలు.
హ్మ్.
నాలుగు నెలలు నాకు ఇస్తావు, ముప్పై రెండు వేలు వస్తే నీకు ఇంకా అరవై ఎనిమిది వేలు మిగులుతుంది కదా.
హ్మ్.
ముప్పై నాలుగు నాలుగు నెలలు ఇస్తావు కాబట్టి నేను పది మందికి చెప్తాను, నాలుగు వరుసగా ఇస్తున్నారబ్బా నీట్గా అని, వాళ్ళు కూడా పెడతారు. సో ఇవన్నీ అయినాక ఈ నాలుగు నెలలు ఐదు నెలలు నువ్వు నాకు బై చెప్తావు, గుడ్ బై చెప్తావు. అంటే ఒక యాభై వేలు లెక్కేసుకుంటావు, ఈ లక్షలో వీడికి యాభై వేలు ఎంతో రిటర్న్ ఇచ్చేద్దాం నెల నెల అనుకొని ఫిక్స్ చేస్తావు.
హ్మ్.
అలాగే నేను ఒక పది మందికి చెప్తా కదా, పది మందిలో ఐదు మంది అన్నా చేరుతారు కదా, ఇంకొక యాభై వేలు నీకు వస్తుంది కదా, పది పదహైదులో ఐదు లక్షలు వస్తుంది కదా. ఇది స్కీమ్ అనమాట. ఇదంతా కూడా ఏంటంటే గ్రీడు. ఎందుకు ఎలా ఇస్తాడు వాడు, మనం లక్ష రూపాయలు ఇస్తే నెలకి ఎనిమిది వేలు ఎలా ఇస్తాడు అన్న ఒక థింకింగ్ కూడా వీళ్ళకి ఉండదు. దానికి వాడేదో కన్విన్సింగ్ ఏదో చెప్తాడు, నేను ఇట్లాగే వీడు చెప్పినట్టుగా వాళ్ళు కూడా చెప్తాడు, నాకు ఎక్స్పర్టైజ్ ఉంది స్టాక్ మార్కెట్లో, నేను ఇలా పెడితే నాకు లక్ష రూపాయలు పెడితే నాకు మూ రెండు లక్షలు వస్తుంది, పొజిషన్ ట్రేడింగ్ స్వింగ్ ట్రేడింగ్ ఏదో పేర్లు చెప్తాడు, ఇది వీళ్ళకి తెలియదు దాంట్లో వస్తుందా రాదా అని. సో వాడు కొంత లగ్జరీగా కారు కొన్నాను ఇవన్నీ కూడా దీంట్లో సంపాదించ కొన్నాను అని కూడా చూపిస్తుంటాడు.
హ్మ్.
ఇలాగ కొన్ని మనుషుల్ని ఎలా మాయ చేయొచ్చు అన్న దాంట్లో వాళ్ళు ఉంటారు. వీళ్ళు రెడీగా ఉంటారు. చాలామంది ఏమో గ్రీడు, కొంతమందికి ఏమో అవసరాలు ఉంటాయి. ముఖ్యంగా ఉమెన్ ఎక్కువ మోసపోతున్నారు ఈ యాంగిల్లో. వీళ్ళు ఏంటంటే కొంత ఎక్స్ట్రా మనీ మనం సంపాదించుకోవాలి, పిల్లల ఎడ్యుకేషను, ప్రెజర్స్ ఎక్కువ ఉంటాయి, రెండోది లగ్జరీస్ కూడా అలవాటు అవుతారు. సో వీటన్నిటికీ డబ్బులు మామూలు శాలరీస్లోంచి రాదు. అందువల్ల వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ రిటర్న్స్ వచ్చేవి ఆలోచిస్తారు. మనోడికి ఆల్రెడీ క్యాసినో పిచ్చి ఉందంటేనే అర్థమవుతుంది తన పరిస్థితి.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళు మోసపోవడంలో విచిత్రం ఏం లేదు, ఇలాంటి వాళ్ళ మీద మనం సింపతి కూడా చూపించాల్సిన అవసరం ఏం లేదు. కానీ కానీ మోసగాళ్ళు ఎలా ఉంటారనే దగ్గర బేసిక్ కొన్ని రూల్స్ని ఫాలో అవ్వాలి. ఎవడైనా మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తున్నాడంటే you have to doubt him, ఎందుకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాడు.
okay.
సో నువ్వు గ్రీడ్తో వాడి ట్రాప్లోకి పడిపోకూడదు. తర్వాత గ్యారంటీ ఏంటి, వాడు ఇవ్వకపోతే నువ్వేం చేసుకోగలవు వాడిని. వాడు ఎగ్గొట్టచ్చు, హ్యూమన్ బీయింగ్ ఎగ్గొట్టచ్చు, వాడు చనిపోవచ్చు, వాడు నష్టాలు కావ. ఆ మధ్య కూడా చెప్పాను ఒకసారి కూడా, ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక టౌన్లో నాలుగు వందల కోట్లు రకరకాలుగా వసూలు చేసి రియల్ ఎస్టేట్ చేస్తున్నట్టు చేసి అతను దివాళా తీసి అజ్ఞాతంలో వెళ్ళిపోయి, నాకు తెలిసిన అతనిది కూడా ఎనిమిది కోట్లు ఉంది దాంట్లో.
హ్మ్.
అందులో ఇంకా నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ముప్పై లక్షలు నలభై లక్షలు ఈ వ్యక్తిని నమ్మి వీళ్ళు ఇచ్చారు.
ఓకే.
ఎక్కడా కూడా కొలేటరల్ సెక్యూరిటీలు కానీ ఏమీ లేవు. సో ఇది జరుగుతుందన్నమాట. మనం ఒక డబ్బులు ఒక యాభై లక్షలు ఒక మనిషిని నమ్మి ఏమీ లేకుండా పెడుతున్నాం అంటే ఆ మనిషి నమ్మకస్తుడే కావచ్చు.